హలో అండి, welcome to LL kitchens. ఈరోజు మరమరాలతో మనం తాలింపు వేసుకుని బ్రేక్ఫాస్ట్గా చేసుకుందాము. ఇది చాలా బాగుంటుంది. ముందుగా టమాటా ఆనియన్స్ని బారు ముక్కల్లాగా కొంచెం థిక్గా కట్ చేసుకున్నాను. తర్వాత క్యారెట్ని తురిమి పెట్టుకున్నాను. మీకు ఇష్టం లేకపోతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ఒక బాణీ పెట్టుకొని 1 స్పూన్ ఆయిల్ని వేసుకుంటున్నాను. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత 1 స్పూన్ తాలింపు గింజలు, గుప్పెడు పల్లీలు వేసుకుంటున్నాను. ఇవి లైట్గా ఫ్రై చేసుకోవాలి. తాలింపు గింజలు, పల్లీలు లైట్గా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా మనకి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇంకొంచెం మగ్గిన తర్వాత మనం ముందుగానే తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుమును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు బొరుగులను తీసుకొని ఇక్కడ 2 కప్పుల బొరుగులను తీసుకున్నాను. దాంట్లోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి వీడియోలో చూపిస్తున్న విధంగా చేతితో అటు ఇటు అనుకుంటూ గట్టిగా గుప్పిడిలోకి తీసుకుని పిండి ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఏ బొరుగులు అనేవి నానబెట్టకూడదండి. వెంటనే ఇలా ఒత్తుకొని చేతితో పక్కకు తీసుకోవాలి. నీళ్ళు లేకుండా గట్టిగా ఒత్తుకోవాలి. తాలింపు అనేది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు బొరుగులను కూడా వేసుకుంటున్నాను. హాఫ్ స్పూన్ కారము, హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. మీకు ఉప్పు కారాలు అనేవి మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను కలర్ కోసము. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు కలుపుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఉంచనవసరం లేదండి. మనం బొరుగులు వేసుకున్న తర్వాత మరీ ఎక్కువసేపు ఉంచితే బొరుగులు అనేవి గట్టిగా అయిపోయి తినేటప్పుడు సాఫ్ట్గా లేకుండా గట్టిగా అయిపోతాయి. 2 నిమిషాలు మాత్రమే ఉంచుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని లెమన్ పిండుకుంటున్నానండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. లెమన్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మరలా ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకోవటమే. ఈ పోహాని uggani అని కూడా అంటారండి. చాలా టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈజీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. ఇంకా తాలింపులో మీ దగ్గర అవైలబుల్ ఉంటే గ్రీన్ బీన్స్, క్యాప్సికమ్ కూడా వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ పోహా అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and share and subscribe to my channel.